మెగాస్టార్ చిరంజీవి ఇంట్లో ఘోర విషాదం. ఘోర విషాద ఛాయలు అలుముకున్నాయి. ఇప్పుడే తన తల్లి చిరంజీవి తల్లి అంజనాదేవిని ఒక ప్రైవేట్ హాస్పిటల్కు తీసుకొని వెళ్ళినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. తీవ్ర అనారోగ్యం కావడంతో వెంటనే హుటాహుటిన కుటుంబం అంతా కలిసి ఓ ప్రైవేట్ హాస్పిటల్కు తీసుకొని వెళ్ళారట. వీటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. మెగాస్టార్ చిరంజీవి తల్లి అంజనాదేవి ఇండస్ట్రీలో ప్రతి ఒక్కరితో చాలా చాలా బాగా ఉంటుంది. ముఖ్యంగా కుటుంబ పెద్దగా మరి ప్రతి ఒక్కరిని ఆదరిస్తుంది అంజనాదేవి. అంజనాదేవి ఆ కుటుంబంలో ఉన్న వారందరూ కూడా అంజనాదేవిని ఎంతో ఇష్టంగా చూసుకుంటారు. మరి శుక్రవారం రోజున తెల్లవారుజామున తీవ్ర అనారోగ్యంతో ఉండడంతో వెంటనే కుటుంబం అంతా హుడాహుడిన హాస్పిటల్కి తీసుకొని వెళ్ళారట. మరి ఏమవుతుందో ఏంటో అని డాక్టర్లు అయితే ఇంతవరకు చెప్పలేదు. కానీ ఇక మెగాస్టార్ మెగా ఫ్యామిలీ మొత్తం ఆందోళనలో ఉన్నారు. మరి తను వయసు పైబడుతూ ఉండడంతో అనారోగ్యం పాలయ్యారు. ఏంటి మరి ఎందుకు అలా అనారోగ్యం సిచ్యువేషన్ వచ్చింది అనేది అధికారులు డాక్టర్లు అయితే అధికారికంగా ప్రకటింపబడలేదు. కానీ మొత్తానికైతే అంజనాదేవి గారు నగరంలోని ఒక ప్ర పెద్ద ప్రైవేట్ హాస్పిటల్లో ఉన్నట్లుగా తెలుస్తుంది. అక్కడ చిరంజీవి, రామ్ చరణ్, సురేఖ గారు ఇంకా తదితరులు అందరూ కూడా ఉన్నారట. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.